వచ్చేసిన అబ్బో. ఈరోజు మాల్యాలో ఎర్ర మసీద్ కాడ ఉన్నాను. ఈ పార్కింగ్ ఏరియా కాడ ఎందుకున్నా అంటే నా కార్ పార్క్ చేసుకునే దానికి వచ్చిన. ఇక్కడ కార్ పార్క్ చేసుకొని ఈ రోడ్డు దాటుకొని అవతలకి వెళ్ళి ఇక్కడ ఆవులాదన కనపడుతుంది కదా, స్ట్రైట్గా వెళ్ళి రైట్ పోవాలి మనము. ఈ అవలాదన పైన ఉండేది మొత్తం వచ్చి పార్కింగ్ ఏరియా. స్ట్రైట్ పోతానే ఈ మసీద్ వస్తుంది. ఈ మసీద్ కాడి నుంచి స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ తిరగాల. ఇలా లెఫ్ట్ తిరుగుతానే అక్కడ కనపడుతుంది కదా బిల్డింగు, అదే సాలియా టవర్స్. అక్కడికే ఇప్పుడు మనం వెళ్ళాలి. ఇదే ఆ షాపు. ఇక్కడి నుంచి మనము లోపలికి వెళ్దాము. ఈ షాపులో వచ్చి మొత్తము లేడీస్ వాచ్లు, జెంట్స్ వాచ్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ పైన కనపడేటివి అన్నీ రాళ్ళు కాదు బా, ఇవన్నీ వచ్చి డైమండ్స్, వజ్రాలు. ప్లాటినం ఉంది, టైటానియము, జెంట్స్ వాచ్లు మొత్తం స్టార్టింగే సుమారుగా రెండు వేల దినాల కాడి నుంచి ఉంది బా వాచ్. ఇక్కడ రెండు వేల కాడి నుంచి పంతొమ్మిది వేల దాకా ఉన్నాయి వాచ్లు. ఇంకా ఎక్కువ రేటు ఉన్నాయేమో కూడా మనకు తెలీదు. ఇవన్నీ మనం చూసి ఆనందపడాలి కానీ తీసుకోవాలనుకుంటే కోటోళ్ళ కాడే పని చేయాల్సి వస్తుంది రెండు సంవత్సరాలు. ఇంకా నేను వచ్చిన పని చేసుకొని కార్లో వచ్చి కూర్చున్నాను. ఏం తీసుకొచ్చినా అంటే మా సార్ వచ్చి ఒక వాచ్ ఆర్డర్ పెట్టాడు, అది తీసుకుని వెళ్ళేదానికి వచ్చాను, తీసుకుని వచ్చాను ఇప్పుడే. ఆ వాచ్ వచ్చి సుమారుగా ఒక వెయ్యి ఏడు వందల దినాలు పడింది డిస్కౌంట్ పోగా. వాచ్ లోపల ఉంది, ల్యాండ్ చూపించేవాడిని. మీరు అందరూ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. But thank you very much, bye bye.